హలో, నాకు ధర్మ సందేహం వచ్చిందండి. ధర్మ సందేహం అవి చెప్పేవాళ్ళని అడగాలి, మమ్మల్ని అడుగుతారా అంటారేమో, కానీ మీలో కూడా చాలామంది తెలిసి ఉంటుంది కదా. అయితే ఒకే విషయాన్ని నేను రెండు రకాలుగా విన్నానండి. ఇప్పుడు భగవంతుడికి లక్ష్మీదేవికి కానీ, లేకపోతే నిన్న కృష్ణాష్టమి జరిగింది కృష్ణుల వారికి కానీ, పాలు నైవేద్యం పెట్టేటప్పుడు నేను విన్నది చిన్నప్పటి నుంచి చేస్తున్నది, కాగిన పాలల్లో పటిక బెల్లం వేసి నైవేద్యం పెడతా. నిన్న పాలల్లో అటుకులు కూడా నైవేద్యం పెట్టాను. అందులో పాలు, కాచిన పాలు, బెల్లం, అటుకులు వేసి నైవేద్యం పెట్టాను. నైవేద్యం పాలు ఎప్పుడు నైవేద్యం పెట్టినా కాచిన పాలల్లోనే పటిక బెల్లం వేసి నైవేద్యం పెడతాను. కానీ కొంతమంది పచ్చి పాలే నైవేద్యం పెట్టాలి, తర్వాత మీరు ఆ పాలు కాచుకుని కాఫీ ఏదైనా తాగండి అన్నది కూడా విన్నాను నిన్న. సరే, వాళ్ళనే నేను అడగలేదనుకోండి, ఎందుకంటే వాళ్ళకి చాలా కామెంట్స్ ఉన్నాయి, అందులో మంది చూస్తారో రిప్లై ఇస్తారో లేదో తెలీదు. మీరందరూ అయితే ఏం చేస్తారు? పచ్చిపాలు నివేదన చేస్తారా, కాగిన పాలు నివేదన చేస్తారా? ఒకళ్ళైతే చాలా ముఖ్యమైన ప్రవచనకర్త చెప్పారు, మీరు పెట్టే నివేదన కోసం చూస్తూ ఉంటారా, ఆయన ఎలా పడితే అలా పెట్టేస్తారా? చక్కగా కాగి పాలు, మరగ కాచిన పాలు, అందులో చక్కగా పటిక బెల్లం వేసి గోరువెచ్చగా, మరిగి పొరిగిపోయి పాలు కాకుండా గోరువెచ్చటి పాలు చక్కగా నివేదన చెయ్యండి అని చెప్పారు. మరి అది విన్నాను, ఆయన చాలా ప్రముఖమైన ఆయన. మరి ఏది కరెక్టు? చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటైతే కాగిన పాలే పెట్టడం, పచ్చి పాలు కాకుండా. ఎందుకంటే భగవంతుడు కూడా మరి ఆ పాలు స్వీకరించాలి అంటే అవి రుచిగా ఉండాలి కదండి, ఏదో పెట్టామంటే పెట్టాం కాకుండా. ఇది నా మానసిక ఉద్దేశం, దాంతో అలా చేస్తున్నాను. కానీ నిన్న చెప్పినది కూడా ఆయన కూడా చాలా చెప్తూ ఉంటారు, పచ్చిపాలే నైవేద్యం పెట్టాలి ఎప్పుడు దేవుడికి అన్నారు. మీరేం చేస్తారు? నాకు దయచేసి సమాధానం చెప్తారా?